Welcome to seven news Telugu.
Pushpa two premium show అడ్డుకుంటామన్న మాట వెనక్కి తీసుకుంటున్న కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం హనుమాన్ జంక్షన్ కృష్ణా థియేటర్ వద్ద ప్రెస్ మీట్ పెట్టి పుష్ప టూ సినిమాను అడ్డుకుంటామని చెప్పిన జనసేన నాయకులు చలమల శెట్టి రమేష్. ఈ సందర్భంగా చలమల శెట్టి రమేష్ మాట్లాడుతూ పుష్ప టూ అల్లు అర్జున్ సినిమా అడ్డుకుంటానని ఇచ్చిన స్టేట్మెంట్ వెనక్కి తీసుకుంటున్నాను. వీడియోను చూసి జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ కొణిదెల నాగబాబు స్వయంగా ఫోన్ చేశారు. నాగబాబు ఫోన్ చేసి రాజకీయం వేరు, సినిమాలు వేరు, మీరు సినిమాలు ఆపే విషయంలో పునరాలోచించాలని సూచన చేశారు. నాగబాబు ఆదేశాల మేరకు పుష్ప టూ సినిమాని అడ్డుకునే ప్రయత్నాన్ని విరమించుకోవడం జరిగిందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున ఉదయం అల్లు అర్జున్ గారి సినిమా గురించి నేను కొంత ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ గురించి మా కృష్ణా జిల్లా జనసేన పార్టీ నాయకులు, మా జిల్లా ప్రెసిడెంట్ గారు అయినటువంటి బంటేటి రామకృష్ణ గారు, అలాగే పిక్చర్ ప్రొడ్యూసర్ గారు అయినటువంటి డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూటర్ గారు అయినటువంటి మా గౌరవనీయులు ధర్మేంద్ర గారు, అలాగే చింటా రవివర్మ, శేఖర్ గారు, అందరి సమక్షంలో ఇప్పుడే అందరి సమక్షంలో ఇప్పుడే నాగబాబు గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. నాగబాబు గారు మా జనసేన పార్టీ రాష్ట్ర సెక్రటరీ గారైనటువంటి జనరల్ సెక్రటరీ గారైనటువంటి మా అత్యంత ఇష్టలు, నేను అత్యంతగా ప్రేమించే మా నాగబాబు గారి ఆదేశాల మేరకు నేను మా మిత్రుల యొక్క మనోభావాల మేరకు నేను పొద్దున స్టేట్మెంట్ని మా నాగబాబు గారు పిక్చర్లని ఆపటం మనం సమంజసం కాదు, అది వద్దు, అలా ఏ అదే వాళ్ళకి నష్టం కలిగించడం, ఎవరికీ కూడా నష్టం కలిగించడం మన పార్టీ యొక్క ఉద్దేశం కాదు అని ఇటువంటి ఇంకా చాలా నాకు మంచి సందేశాన్ని చెప్పి ఆ విధంగా నన్ను దీంట్లో కూలైపోమంటం జరిగింది. నేను ఆ విధంగా ఆయన ఆదేశాల మేరకు, పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు నేను మా గౌరవనీయుల యొక్క సమక్షంలో నేను ప్రొద్దున చేసింది విరమించుకుంటున్నాను. థియేటర్ వారికి కూడా సినిమా ఆడించుకోమని నేను ఇది చేస్తున్నా వాళ్ళకి కూడా.